హాయ్ అండి, నమస్తే. నేను మీ రేవతి. Welcome back to మా ఇంటి వంట బై రేవతి ఛానల్. సో ఇవాళ మన వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ సాంబార్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారు, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా డెఫినెట్గా నచ్చుతుంది. సో ముందుగా కుక్కర్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసుకొని పెట్టుకోండి. తగినన్ని నీళ్ళు పోసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు అలాగే ఆయిల్ వేసుకొని మనకి బయటికి పొంగకుండా ఉంటుంది. సో ఇలా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మీ కుక్కర్ని బట్టి ఎన్ని విజిల్స్ ఉడుకుతాయో అలా పెట్టుకోండి. సో ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసి వాటర్ పోసుకొని నానబెట్టి పక్కకు పెట్టుకోండి. సో మనకి పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది అనమాట. సో ఇప్పుడు మనము దీంట్లోకి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మనము పప్పు గుత్తితో మంచిగా మెత్తగా రుబ్బి పక్కకు పెట్టుకోండి. సో ఇలా మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి, లేకపోతే మనకు పప్పు అనేది అక్కడక్కడ పప్పు పప్పు తగులుతుంది మనకు సాంబార్లోకి, అంత రుచిగా ఉండదు. సో ఇలా మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకోండి. సో ఇప్పుడు ఇదే కుక్కర్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా వేసుకోండి. ఇవి కొంచెం మంచిగా చిటపట అన్నాక దీంట్లోకి ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను, ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం మెత్తపడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా కొద్దిగా మంచిగా ఫ్రై చేసుకోండి, మరీ గోల్డ్ కలర్ అవసరం లేదు, కొంచెం మెత్తగా అవుతే సరిపోతుంది. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 మీడియం సైజు టమాటాలను వేసుకుంటున్నానండి. ఈ టమాటాను కూడా ఇలా సన్నగా ముక్కల్లాగా తరిగి వేసేసుకొని ఈ టమాటాలు కూడా ఒకసారి వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని దీంట్లోకి వేసేసుకోండి. మునక్కాయలు వేయంగానే దీంట్లో సాల్ట్ వేసేయాలి. సో మనకి అప్పుడు ముక్కలకు అనేది సాల్ట్ పడుతుందన్నమాట. లేకపోతే మనం లాస్ట్లో వేస్తే మనకు ముక్కలో సాల్ట్ పడదు, సప్ప చప్పగా ఉంటుందన్నమాట. సో అలా సాల్ట్ వేసేసి ముక్కలన్నీ మంచిగా మగ్గాలి. మూత పెట్టి బాగా మగ్గించుకోండి. సో ఇలా బాగా మగ్గించుకున్నాక దీంట్లో రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. కారం కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ కారం కూడా మంచిగా ముక్కలకు పట్టేంత వరకు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, సో మనకు మంచిగా నానిపోయింది. దీన్ని ఒకసారి బాగా ఇలా పిసికి మనము గుజ్జును రెడీ చేసి పెట్టుకోండి. సో ఈ గుజ్జును కూడా ఇలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ గుజ్జును ఇందులో వేసేసుకొని మూత పెట్టి బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలన్నమాట, బాగా ఉడికించుకోవాలి. సో దీంట్లోనే మనం మునక్కాయలు అనేవి సగం ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా బాగా మగ్గిన తర్వాత ఈ పులుసు అనేది మనకు దగ్గర పడ్డాక దీంట్లోకి మనము రుబ్బి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పును ఇందులో మొత్తంగా వేసేసి దీంట్లోకి ఎసరుకు తగ్గట్టు కొద్దిగా వాటర్ వేసుకోండి. దీంట్లోకి ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను నేను. వాటర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో సాంబార్ మసాలా వేసుకోండి. మీకు మీ ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే ఆ సాంబార్ మసాలా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ సాంబార్ ఎంత మరిగించుకొని మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీ కూడా చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ వీడియోస్ కోసం మా ఇంటి వంట బై రేవతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసి తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.